Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు పిల్లల కోసం ఒక మంచి ఈజీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. నార్మల్గా చేసుకునే పొంగనాల కంటే ఒకసారి నేను చెప్పినట్టు ఈ పొంగనాలని ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. ఒక్కటితో సరిపోదు, అన్నీ కూడా తినేస్తారు, అంత బాగుంటాయి. ఈ పొంగనాలని ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకుంటే అరకప్పు నీళ్లు పోసుకొని ఈ బెల్లం మొత్తం కూడా కరిగించుకోవాలి. మనకి దీనికి పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని పక్కన పెట్టేసేయండి, కొంచెం చల్లారాలన్నమాట. ఇంతలోపు వేరొక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, దీన్నే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అని కూడా అంటారు. ఈ ఉప్మా రవ్వని ఒక కప్పు వేసుకోండి. అలాగే రవ్వతో పాటు ఒక 3 యాలకులు వేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా పౌడర్ లాగా అయ్యేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, అరకప్పు గోధుమ పిండి వేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఇందులోకి ఒక చిటికెడంతా ఉప్పు వేసుకొని ఇదంతా కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందే కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళని ఇలా వడకట్టుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఒకేసారి వేయకండి. ఇలా కొంచెం బెల్లం నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి పిండిని కలుపుకొని మిగిలిపోయిన బెల్లం సిరప్ అంతా కూడా వేసుకోండి. ఇప్పుడు పిండిని ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా బెల్లం నీళ్ళలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి వేయకండి, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకునేంతలోపు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. సో మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాలైన హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూడండి. ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అయింది అనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో పాలు పోసుకుంటూ చక్కగా ఉండలేకుండా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంతా వంట సోడా, దీన్నే బేకింగ్ సోడా అంటారు, దీన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. రవ్వ కూడా చక్కగా నానిపోయింది చూడండి. కొంచెం ఇది గట్టిగా అయిపోయింది కదా, మరికొన్ని పాలు వేసుకొని కొంచెం లూజ్గా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. సో మనకు పొంగనాల కోసం బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పైన పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కాస్త నెయ్యి వేసుకోవాలి. నేను వీటిని నెయ్యిలో వేయించుతున్నానండి, మీరు కావాలంటే నూనెలో కూడా వేయించుకోవచ్చు. బట్ మనకు బెల్లంతో చేస్తున్న ఈ ponganalu నెయ్యి రుచి తగిలితే ఇంకా ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయండి. మీకు నచ్చకపోతే మీరు ఆయిల్ వాడుకోండి, పర్వాలేదు.
ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఆ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఈ పొంగనాల బ్యాటర్ని కొద్ది కొద్దిగా ఇందులో ఫిల్ చేసేసుకోవాలి. పూర్తిగా వేయకండి, ఎందుకంటే ఇవి పొంగుతాయి కదా, కాబట్టి కొద్ది కొద్దిగా ఫిల్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మంటని ఉంచుకొని చక్కగా కాల్చుకోవాలి. ఈ ponganalu చక్కగా ఒక సైడ్ మంచి కలర్ వచ్చేసాయి చూడండి. వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకొని ఇటువైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాలిన వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఆ తర్వాత మిగిలిపోయిన పొంగనాలన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ponganalu అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇంకొక వాయి వేసుకుందాము. సేమ్ ఇంతకుముందు ప్రాసెస్లోనే కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని అది వేడెక్కిన తర్వాత మరి కాస్త బ్యాటర్ని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పొంగనాలని చక్కగా రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మీరు నార్మల్గా చేసుకునే పొంగనాల కంటే ఒకసారి నేను చెప్పినట్టు ఈ పొంగనాలని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మనకు ponganalu అయితే రెడీ అయిపోయాయి చూడండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ కావాలి అని అన్నప్పుడు వెంటనే నిమిషం ఆలోచించకుండా ఈ పొంగనాలని ట్రై చేయండి. వీటి టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి, తప్పకుండా మీరు ట్రై చేసి చూడాల్సిందే. ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో వీడియోని షేర్ చేయండి. Thanks for watching.